ఈ బౌల్తో 5 బౌల్స్ ఉన్నాయి మామిడికాయ ముక్కలు. ఈ మామిడికాయ ముక్కలు కట్ చేసి తోటలో నుంచి కోసుకొని వచ్చి ఇవి ముక్కల కింద కట్ చేసి వీటిలో ఇవి పక్కా కొలతలతో చెప్పాలంటే ఈ బౌల్ తోటి 5 బౌల్స్ ఉన్నాయండి ఆ మామిడికాయ ముక్కలు. ఈ 5 బౌల్స్ని 5 బౌల్స్ ఉంటే 5 బౌల్స్కి ఒక బౌల్ చొప్పున ఒక బౌల్ కారము, ఒక బౌల్ ఉప్పు, ఈ నువ్వులు, మెంతులు, ఆవాలు మొత్తం 3 కలిపి ఒక బౌల్ మొత్తం కలిపేయాలి. అందులో నేను లైట్గా రోస్ట్ చేసుకున్నాను పౌడర్ చేయడం కోసం అనేసి. పౌడర్ చేసేస్తాను ఇప్పుడు మిక్సీలో 1 by 1 powder చేసేసి అందులో కలిపేసుకుందాము. ఇప్పుడు కారం కూడా నేను ఇదే వాడతానండి. ఇది తిక్కలాలు ఎవరెస్ట్, చాలా స్పైసీ అండ్ రెడ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ నేను ఊరగాయ పెట్టినప్పుడు కూడా ఇదే వాడాను. ఇది ఇంకా వచ్చేసి ఇవి మొత్తం కలిపేసేసి మనం ఆయిల్ కూడా ఏం వేడి చేయక్కర్లేదు, ఇది ఏం చేయక్కర్లేదండి, పచ్చి ఆయిల్ అలాగే వేసేస్తాము. తర్వాత ఇవంతా యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కొన్ని వలుచుకొని దీంట్లో కలిపేసుకుంటాము. దాదాపు 2 ఇయర్స్ వరకైనా నిలవ ఉంటుందండి ఇది, ఏమీ అవ్వదు. నేను లాస్ట్ ఇయర్ చేసిన పచ్చడి కూడా ఇంకా కూడా నిలవ ఉంది. లాస్ట్ ఇయర్ నేను మార్చ్లో పెట్టాను, మార్చ్ ఏప్రిల్లో పెట్టాను పచ్చడి. ఆ పచ్చడి కూడా ఇంకా నిలవ ఉంది. లాస్ట్ ఇయర్ నేను పెట్టిన పచ్చడి ఇంకా లాస్ట్ 1 ఇయర్ పైన అయిపోయింది ఇది పెట్టి కూడా జాడీలో. సో ఇలాగా ఇంకా నిలవ ఉంది, ఇది ఏం అవ్వలేదు. లాస్ట్లో కొద్దిగా మిగిలింది. సో ఏమీ అవ్వదండి, చాలా బాగుంటుంది. మీరు ఏమి ఆయిల్ హీట్ చేసి ఏం వేయనక్కర్లేదు, చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మంచిగా నిలవ ఉంటుందండి. మినిమం 1 ఇయర్ మీరు నిలవ ఉంచుకొని ఈ పచ్చడిని తినొచ్చు. ఇక్కడ ముక్కలు 2 వాటిల్లో తీసుకున్నానండి, ఎందుకంటే ఇది ఫుల్గా ఉంది, కలపడానికి వీలు అవ్వదని చెప్పేసి నేను 2 బౌల్స్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఆవు పొడి, ఇది మెంతి పొడి, ఇది వచ్చేసి నువ్వుల పొడి. నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కదండి, సో అందుకని చెప్పేసి అది ముద్దలాగా వచ్చింది, అయినా నో ప్రాబ్లం. అది కారము వచ్చేసి నేను ఇక్కడ వరకే తీసుకుంటున్నాను. ఇది కారం చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ఇవి వచ్చేసి 5 బౌల్స్ కంటే కొంచెం తక్కువగా ఉంది, 4.5 అలాగా. సో నేను కారం కొంచెం తక్కువే తీసుకుంటున్నాను. ఈ కారం అనేది చాలా ఎక్కువ స్పైస్గా ఉంటుంది. సో నేను ఇలా తీసుకొని వీటన్నింటిని ఇప్పుడు నేను కలిపేస్తాను.
ఇందులో ఆల్రెడీ ఉప్పు వేసి పెట్టాను. ఈ బౌల్తో ఒక ఉప్పు అంతా వేసి పెట్టాను. ఈ ముక్కల్లో కొలతలు చేసి ఆల్రెడీ ఉప్పు వేసి పెట్టేసరికి ఇది కొంచెం నీరు ఊరింది, ఉప్పు కరుగుతుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇక్కడ ఇప్పుడు నేను ఫస్ట్ నువ్వు పొడి వేస్తున్నాను. నువ్వుల పొడి మనం ఎంతైనా వేసుకోవచ్చు. నా దగ్గర తక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ నువ్వుల పొడి వేసాను. ఇప్పుడు ఇది మెంతి పొడి. మెంతి పొడి కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లో నేను సగం సగం కలిపేస్తున్నా. ఇది ఆవు పొడి. ఇవి మూడు కలిపి మెంతి పొడి, ఆవు పొడి, నువ్వు పొడి మొత్తం కలిపి ఈ కారము ఉప్పు మనం ఎంతైతే వేస్తామో ఆ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. ఇది ఆవు పొడి. ఆవు పొడి ఎక్కువ వేసుకుంటా, ఇది మెయిన్ కాబట్టి ఆవు పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటాను. ఇవి రెండిట్లో కలిపేసి, నా దగ్గర పెద్ద బౌల్స్ లేవు, సో అందుకని చిన్న చిన్న వాటిల్లో కలుపుతున్నాను. ఇలా కలిపేసేసి నేను తర్వాత ఈ జాడీ కడిగేసి జాడీలో వేసేస్తాను.
Hey, Aksha, open.
ఇప్పుడు ఈ జాడీలో వేసేస్తాను. తర్వాత ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నాను. నాకు తిలా కదమ్మా, రెండింటిని కలిపేసేస్తాను.
Shine.
ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం ఇలాగే ఒక 1 అవర్ అట్లా ఉంచేసి తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం యాడ్ చేసుకొని ఆయిల్ మనకు ఎంత కావాలనుకుంటే అంత యాడ్ చేసేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, జస్ట్ హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు.
ఆల్రెడీ ఇందులో ఉప్పులో ఊరబెట్టాను కాబట్టి నిన్న నేను ముక్కలు చేసి ఉప్పులో ఊరబెట్టేసాను. సో అందుకు ఇక్కడ వాటర్ అనేది కనబడుతూ ఉంది ఇట్లా. చాలా టేస్టీగా చాలా బాగా 1 ఇయర్ వరకు ఇది ఇలాగే నిలవ ఉంటుందండి. నేను ఇప్పుడు ఇలాగైతే నేను కలిపేసుకున్నాను. కలిపేసుకొని పెద్ద బౌల్ ఉంటే పెద్ద బౌల్లో కలుపుకోవచ్చు. నేను ప్లాస్టిక్ దాంట్లో కలపడం ఎందుకని కలపలేదు, పెద్ద బౌల్ లేదు నా దగ్గర. సో రెండిట్లో ఇలా కలిపేసుకున్నాను. ఇంకా తర్వాత జాడీని బాగా నీట్గా కడిగేసేసి ఈ జాడీలో ఎండలో ఆరబెట్టి దాన్ని ఇంకా ఇది ఈ కలుపుకున్న మొత్తం దాంట్లో వేసేసి ఆయిల్ వేసి వెల్లుల్లిపాయ పెట్టేస్తాను. వెల్లుల్లిపాయ వేసేసి ఒక 2 డేస్ అలాగే ఉంచేస్తే ఊరగాయ అనేది మంచిగా ఊరుతుందండి. తర్వాత మనం తీసుకొని వాడుకోవచ్చు.